హాయ్ ఫ్రెండ్స్, మనకు ఈ మధ్య తరచుగా మీడియాలో మనకు ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ కొంతమంది బ్రాహ్మణులకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం, అందులో కొంతమంది దాన్ని దానికి వ్యతిరేకంగా వాళ్ళు పోస్టులు పెట్టడం, సో ఇది మనకు పరిపాటి అయింది. లేటెస్ట్గా సారయ్య గారని ఒక ఆయన బ్రాహ్మణుల గురించి ఏదో పాట రాశారని, కిషోర్ శర్మ గారని, కిషోర్ కిషోర్ శర్మ అనుకుంటాను, ఆయన ఆయన కూడా మనకు దానికి అభ్యంతరం వ్యక్తం చేస్తూ శ్రీ బ్రాహ్మణులు ఒక్కరే ఈ ఓసీ మెరిట్ కోటాలో ఎలాంటి రిజర్వేషన్ లేకుండా మనకు ఉద్యోగాలు సంపాదిస్తున్నారు అన్నారు. సో ఇది ఇందులో మొదటి నుండి ఈ ఓసీ కమ్యూనిటీకి రిజర్వేషన్ లేరు, కానీ వాళ్లకు ఈ ఇంటర్వ్యూలో మనకు వాళ్ళకు సహాయపడే సహాయపడే మనస్తత్వమే బోర్డులలో ఇప్పటిదాకా వస్తూ వచ్చింది. మీరు ఏ బోర్డు అయినా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా యూపీఎస్సీ అయినా తీసుకోండి. సో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళు థియరీలో మనకు రైటింగ్ వర్కే మన థియరీ ఎగ్జామ్లో వాళ్ళకి హయ్యెస్ట్ మార్కులు వస్తాయి, మనకు ఇంటర్వ్యూలో వాళ్ళకు లోయెస్ట్ మార్కులు వస్తాయి. మనకు ఈ ఈ థియరీ ఎగ్జామ్లో ఈ బ్రాహ్మణులతో సహా ఓసీలు చాలామంది తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు అక్కడ ఇంటర్వ్యూలో వాళ్ళకు డబుల్ మార్కులు వచ్చేసరికి వాళ్ళు ర్యాంకులు వెళ్ళేకి వెళ్ళిపోతున్నారు. ఇది జరుగుతూ వస్తుంది. మనకు ఎవరైనా పరిశీలించవచ్చు, ఇదేమీ అద్భుత కల్పన కాదు. సో ఆ రకంగా మీకు సదుపాయాలు ఉన్నాయి. ఈడ నంబర్ వన్ రిటర్న్ ఎగ్జామ్లో నంబర్ వన్ ఉన్నోడు ఆడ బొత్తుగా అంత పనికిమాలినోడా ఇంటర్వ్యూలో. సో మనకు బీసీలకు ఒక ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీలకు థర్టీ ఫైవ్ పర్సెంట్ దాటి వేయరు, మ్యాక్సిమం నలభై, ఓసీలకు వచ్చి నూట యాభై మార్కులు అంటే నూట వంద నూట పది వాళ్ళకి వేస్తారు. మరి ఎలా దీని దీనికి ఏం చెప్దాం, జవాబు చెప్దాం చెప్పండి. Thank you.